హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome to Madhu vantalu. ఇవాళ టమాటా కొత్తిమీర పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ఇలా చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ఒకసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ చేస్తారు, అంత టేస్ట్గా ఉంటుంది. వారం రోజులు కూడా నిలవ ఉంటుంది అనమాట. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాము. కొత్తిమీర టమాటా పచ్చడికి 2 కట్టలు కొత్తిమీర తీసుకున్నాను, 15 టమాటాలు తీసుకున్నాను, 15 పచ్చిమిరకాయలు తీసుకొని ఇలా ముక్కలు కోసుకోవాలి. లేదంటే ఏపేటప్పుడు మొహం మీద తూలిపోతుంది. ఇవన్నీ 2 స్పూన్లు వేసుకోవాలి. నిమ్మకాయ చింతపండు తీసుకొని వేడి నీళ్ళలో నానబెట్టుకోవాలి. ఇవన్నీ కోసుకొని ఇది బాగా కడుక్కొని వడకట్టుకొని ఇప్పుడు పచ్చడి చేసుకుందాము. స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోని ఆయిల్ వేసుకుందాము. ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసి ఇప్పుడు దినుసులన్నీ వేపుకుందాము. 2 స్పూన్లు పచ్చిశనగపప్పు, 2 స్పూనులు మినప్పప్పు, 2 స్పూనులు ధనియాలు, 1 స్పూనున్నర జీలకర్ర. ఇవన్నీ వేపేసుకోవాలి దోరగాను. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేపుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. వేగిపోయినాయి అనమాట. ఇప్పుడు మిక్సీ జార్లో తీసేసుకుందాం. ఇవి 2 స్పూన్లు ఎందుకు వేసానంటే 2 కొత్తిమీర కట్టలు కదా, అందుకని 2 స్పూన్లు వేసాను. మీరు ఒక కొత్తిమీర కట్ట అయితే ఒక స్పూన్ వేసుకోండి, దినుసులు సరిపోతుంది. ఇందులోని పచ్చిమిరకాయలు వేపుకుందాం. 15 పచ్చిమిరకాయలని ఇలా ముక్కలు కోసి పెట్టాను. ఇవి బాగా వేపేసుకుందాము. పచ్చిమిరకాయలు వేగిపోయినాయి. ఇప్పుడు మిక్సీలో తీసేసుకుందాం. పాన్లో 1 స్పూను నూనె వేసుకొని ఇందులోని కొత్తిమీర అంతా ఇందులో వేసుకుందాం. కొత్తిమీర అంతా బాగా దగ్గరికి మగ్గిపోయి వేగబట్టాలి బాగాను. ఇప్పుడు మూత పెట్టేసి కాసేపు మీడియం ఫ్లేమ్లో మగ్గనిద్దాము. ఇలాగా మగ్గుతుంది కదా, ఒకసారి కలుపుకోవాలి బాగాను. ఇంకా కొంచెం మగ్గాలన్నమాట. ఇప్పుడు ఇందులోని టమాటాలన్నీ వేసేసుకుందాం. ఈ టమాటాలు కూడా బాగా మగ్గు పెట్టేసుకున్నాక ఇప్పుడు మూత పెట్టేస్తాను. ఇవి కొంచెం కలుపుకోవాలన్నమాట. పైన కిందే కలిపితే ఇంకా కొంచెం మగ్గుతుంది. ఇంకా కొంచెం మగ్గాలి. మూత పెట్టేద్దాం.
ఇది మగ్గిపోయింది. ఇప్పుడు దించేసి మనం రుబ్బుకుందాము. ఇప్పుడు ఈ దినుసులన్నీ మిక్సీ పడుతున్నాను అనమాట. ఈ అక్కడ రుబ్బుకున్న టమాటాలు అవన్నీ రుబ్బురోల్లో ఆడతాను. ఎందుకంటే ఈ బేగా రుబ్బురోల్లో నలగవనేసి కొంచెం మిక్సీ పట్టుకుంటున్నాను అనమాట. గుప్పుడు ఎల్లుల్లిపాయలు వేయాలి ఇందులోని. ఇది కొంచెం ఆడిన తర్వాత చింతపండు వేడి నీళ్ళలో నానబెట్టుకున్నాను, ఇది కూడా ఇందులో వేసి రుబ్బుకుందాము. ఇందులోనే ఒక స్పూను ఉప్పు వేసుకుంటున్నాను. ఇలా కొంచెం నలిగిన తర్వాత ఈ చింతపండుని ఇందులో వేసేసుకుంటున్నాను. ఇది మీకు తిరగకపోతే వేడి నీళ్ళు వేసుకొని కొంచెం ఆడుకోవాలి. ఇప్పుడు ఇందులో నేను కొంచెం వేడి నీళ్ళు వేస్తున్నాను. ఇప్పుడు ఇది మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. ఇలాగా మెత్తగా మిక్సీ పట్టేసాను. ఇప్పుడు ఆ కొత్తిమీరని టమాటా అన్నీని మనం రుబ్బురోల్లో రుబ్బుకుందాం పదండి.
సరే, అందుకే అందుకే చేశాను.
ఇప్పుడు ఇవి రుబ్బురోల్లో వేసి రుబ్బుకుందాము.
ఇక టమాటాను ఇదేంటి కొత్తిమీర పచ్చడి చేస్తుంది మరి.
బాగా మెత్తగా రుబ్బేసుకోవాలి ఇలాగా.
ఇద్దరు
ఇప్పుడు ఇదంతా ఇందులో వేసేసుకొని ఇది కూడా రుబ్బేసుకోవాలి.
తాలింపులు ఎక్కువ వేసుకొని కరివేపాకు వేసి.
ఇప్పుడు అంతా గిన్నెలో తీసుకొని తాలింపు పెట్టేసుకుందాం. ఇలా రోట్లో రుబ్బుకున్నది చాలా టేస్ట్ ఉంటుంది. మీకు రుబ్బురోళ్ళు ఉంటే రుబ్బుకోండి, లేదంటే మిక్సీలోనే వేసేయండి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. ఇది ఇప్పుడు తాలింపు పెట్టుకుందాము. ఇందాక వేపుకున్న పెనంలోనే ఇప్పుడు ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసుకొని తాలింపు పెట్టుకుందాము. ఎందుకంటే పచ్చడి ఎక్కువ కదా, అందుకని ఆయిల్ ఎక్కువ వేస్తే బాగుంటుంది. ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను పచ్చెనపప్పు, ఒక స్పూను మినప్పప్పు, ఒక అర స్పూను జీలకర్ర వేసి బాగా వేపేసుకోవాలి.
ఒక 3 రెబ్బలు కరివేపాకు ఇందులో ఇంగవ వేస్తున్నాను. పచ్చళ్ళలో పప్పుల్లో ఇంగవ వేయండి, చాలా బాగుంటుంది. ఇంగవ వేసాను. ఇప్పుడు 5 ఎండుమిరపకాయలు ఇలా చిరిమి వేసుకుంటున్నాను. ముందే వేస్తే ఎండుమిరపకాయలు మాడిపోతాయి కదా, అందుకని లాస్ట్ని వేసుకోవాలి ఎండుమిరపకాయలు. తాలింపు పచ్చళ్ళలో వేసేసుకుందాము, అయిపోయింది. ఇప్పుడు ఈ తాలింపు అంతా ఇందులో వేసేసుకుందాము. కొత్తిమీర టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఇది వారం రోజులు నిల్వ కూడా ఉంటుంది. అన్నంలోకి, చపాతీలోకి, ఇడ్లీలోకి, దేంట్లో కన్నా సూపర్ టేస్ట్ ఉంటుంది. ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.